భగవద్గీతలోని మరియు ధ్యానంలోని విషయాలు సంపూర్ణంగా అర్థం చేసుకోవాలనుకుంటే ముందుగా తెలుసుకోవాల్సిన విషయాలు ఏమిటంటే, 1. విశ్వం అంటే ఏమిటి? రెండవది, విశ్వశక్తి అంటే ఏమిటి? మూడవది, విశ్వశక్తి నుంచి వచ్చిన విశ్వ పదార్థాలు మరియు విశ్వశక్తులు అంటే ఏమిటి? నాలుగవది, పదార్థం మరియు శక్తి యొక్క లక్షణాలు ఏమిటి? ఐదవది, శక్తి మరియు పదార్థాలు కలిసి ఏర్పడే మనసు లేని జన్మలు మరియు మనసుతో కూడిన జన్మలు అంటే ఏమిటి? 6. తల్లి గర్భంలో ప్రాణశక్తి మరియు ప్రాథమిక మనసుతో కలిసి ఏర్పడిన జైగోట్ అంటే ఏమిటి? 7. జైగోట్ ద్వారా ఏర్పడిన శరీర నిర్మాణ నిర్వహణ వ్యవస్థ ఎలాంటిది? 8. శరీరంలో మెదడు పాత్ర ఏమిటి? 9. మెదడులోని న్యూరాన్ కణాలు అంటే ఏమిటి? 10. న్యూరాన్ కణాలలో ఉండే ప్రాణశక్తి లేదా ఆత్మశక్తి లేదా ATP అంటే ఏమిటి? 11. న్యూరాన్ కణాలలోనే ఉండే ప్రాథమిక మనసు అంటే జీన్స్ పుస్తకం, అందులో మెదడు కోసం నిర్దేశించబడిన అధ్యాయంలోని ఆత్మ యొక్క 3 బాధ్యతలు మరియు 6 గుణాలు ఏమిటి? 12. 6 గుణాల తీవ్రతను బట్టి వాటిని ఎన్ని రకాలుగా విభజించారు? రాక్షస మరియు దేవత గుణాలు అంటే ఏమిటి? లేదా తామస, రాజస, సాత్విక గుణాలు అంటే ఏమిటి? లేదా శూద్ర, వైశ్య, క్షత్రియ మరియు బ్రాహ్మణ గుణాలు అంటే ఏమిటి? 13. న్యూరాన్ కణాల బయట అతుక్కొని ఉండే డెండ్రైట్స్ మరియు ఆక్సాన్ల మధ్య ఉండే సైనాప్స్ లేదా వంతెనలు ఏమిటి? 14. ద్వితీయ మనసులో ఉండేవి ఏమిటి? 15. 5 జ్ఞానేంద్రియాలు చేసే పనులు ఏమిటి? 16. ప్రకృతి లేదా ప్రపంచం దేనితో తయారు చేయబడింది? 17. ప్రపంచ అనుభవ సమాచారంతో ద్వితీయ మనసులో బలపడేవి ఏమిటి? సైనాప్టిక్ ప్లాస్టిసిటీ అంటే ఏమిటి? 18. ద్వితీయ మనసులోని మార్పులకు అనుగుణంగా ప్రాథమిక మనసులో మార్పు ఎలా వస్తుంది? 19. మనిషికి తల్లిదండ్రుల నుంచి వచ్చే మనసు ఏమిటి మరియు తను స్వయంగా తయారు చేసుకునే మనసు ఏమిటి? 20. ప్రాథమిక మనసు తల్లిదండ్రుల ద్వారా వాళ్ళ సంతానానికి ఎలా వస్తుంది?
21. ఆత్మ చేసే 7 పనులు ఏమిటి? 22. ఆత్మకు కలిగే స్థితులు ఎన్ని, అవి ఏమిటి? 23. ప్రాపంచిక అనుభవాలతో ఆత్మ ద్వితీయ మనస్సుకు ఎలా బానిస అవుతుంది? 24. ప్రకృతి ప్రభావం వల్ల ఆత్మకు విషాద అనుభవం ఎలా కలుగుతుంది? 25. ఆత్మకు ధ్యాన కోరిక లేదా తన జన్మకు కారణమైన విశ్వశక్తిని కలుసుకోవాలనే కోరిక ఎలా కలుగుతుంది? 26. డైవర్షన్ అంటే దారి మళ్లింపు పద్ధతిలో ధ్యానం చేయడం ఎలా? 27. ధ్యాన ఫలితంగా శరీరంలో ఉండగానే తన జన్మకు కారణమైన విశ్వశక్తిని కలుసుకోవడం అంటే, స్థితప్రజ్ఞను పొందడం అంటే, విశ్వశక్తి నుంచి విడిపడిన ఆత్మ ఆధ్యాత్మిక ప్రయాణం చేసి మళ్ళీ బ్రతికి ఉండగానే విశ్వశక్తిలో కలిసిపోవడం ఎలా జరుగుతుంది? 28. మెడిటేషన్ వల్ల ఎవరికి లాభం మరియు ఆ లాభాలు ఏమిటి? 29. ఇన్ని లాభాలు ఉన్నా మెడిటేషన్ మనిషి ఎందుకు చేయడు? ఈ విషయాలన్నీ అర్థమైతే జ్ఞానయోగ పద్ధతిలో అంటే గురువు యొక్క అవసరం లేకుండానే ధ్యానం చేయవచ్చు మరియు వీటన్నిటినీ అనుభవపూర్వకంగా తెలుసుకోవచ్చు. వీటన్నిటినీ madhupatham యూట్యూబ్ ఛానల్లో వీడియోలలో వివరించాను. విశ్వం గురించి మరియు విశ్వంలో ఈ భూమి, ఈ భూమి మీద జీవులు, మనిషి శరీరంలోని విషయాలు ఇవన్నీ తెలిస్తే విశ్వశక్తి నుండి విడిపడిన మీరు శరీరంతో ఉంటూ ఉండగానే ధ్యానం చేస్తూ మళ్ళీ విశ్వశక్తిని చేరుతారు. అంటే కళ్ళతో దేవుడిని చూడలేరు, కానీ దేవుడిని అర్థం చేసుకోగలుగుతారు మరియు దేవుడిని అనుభవించగలుగుతారు. భగవద్గీతలోని శాస్త్రీయ విషయాలు big bang theory, physics, energy conservation సిద్ధాంతం, theory of special relativity, genetics, developmental biology, neural science, psychology, cognitive science, philosophy of mind, sensor biology, physiology మరియు ఎపిజెనెటిక్స్ సబ్జెక్టులను స్పృశిస్తాయి. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.